చిన్నపిల్లలకి గ్లాస్తో పాలిచ్చి అమ్మ దగ్గరుండి బాబు గ్లాస్ ఎత్తితే ఆపకుండా దింపకుండా గటగటా తాగేయాలమ్మా అని చెప్పి దగ్గర నుంచి ఉంటుంది. వాడట్లా గటగటా తాగేస్తే చప్పట్లు కొట్టి గుడ్ జాబ్ అని మంచి డైలాగు ఆవిడ చదువుతుంది. మరి పిల్లలు ఇట్లా గటగటా గ్లాసుడు పాలు తాగేయటం మంచి హ్యాబిటా? మరి చంటి బిడ్డ తల్లి దగ్గర పాలు తాగాలంటే ఆ రొమ్ము నుంచి అరగంట నుంచి గంట సేపు రొమ్ము చీకితే గాని గ్లాసుడు పాలు రావు. గ్లాసుడు పాలకి గ్లాసుడు లాలాజలం అక్కడ కలుస్తుంది. అప్పుడు పాలు సవ్యంగా డైజెషన్ అవుతాయి, ఎంజైమ్స్ బాగా రిలీజ్ అవుతాయి, ఒంటికి పోషకాలన్నీ పడతాయి. గ్లాసుడు పాలను ఎత్తిపెట్టి ఆపకుండా తాగేస్తే స్పూనుడు లాలాజలం కలవటం లేదు. దీనివల్ల డైజెస్టివ్ ఎంజైమ్స్ హార్మోన్ సరిగా రిలీజ్ కావు, పోషకాల పాలల్లో ఉన్నాయి దొడ్లోకి ఎక్కువ పోతాయి, ఒంటికి తక్కువ పడతాయి. కాబట్టి పిల్లలు పాలు త్రాగేటప్పుడు కూడా తల్లి పాలు త్రాగినట్టుగా చప్పరిస్తూ కొద్ది కొద్దిగా తాగుతూ పది నిమిషాల సేపన్నా పిల్లల గ్లాసుడు పాలు తాగిస్తే మంచిదని మర.